నవమాసాలు మోసి ఆ పిల్లను క్షేమంగా పద్నాలుగు సంవత్సరాలు కాపాడుకున్న దాన్ని ఆ స్కూల్లో సురక్షితంగా ఉంటుందని తెలిసి డబ్బులు కట్టి మరీ నా పిల్లని శవారంగా తెచ్చుకున్నాను. ఆ బాధ ఎట్లా ఉంటుంది చెప్పండి.
సుగాలి ప్రీతి అసలు ఎవరు? ఈ సుగాలి ప్రీతి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఒక కుదుపు కుదిపేస్తుంది. ఈ పద్నాలుగు సంవత్సరాల సుగాలి ప్రీతిని ఇంత దారుణంగా ఎవరు చంపారు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి ఈ కేసుకున్న సంబంధం ఏంటి? డీప్ డౌన్ గా తెలుసుకుందాం. This is VamshiKrishna, welcome to my channel. Sugali Preethi కర్నూలుకు కొంచెం దూరంలో ఉండే కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో మూడో తరగతి నుంచి చదువుతుంది. సుగాలి ప్రీతి తల్లిదండ్రులు రాజు నాయక్ అండ్ పార్వతీబాయి. పంతొమ్మిది ఆగస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ నాడు ఉదయం పన్నెండు గంటలు ఆ టైంలో పార్వతీ గారికి ఫోన్ వచ్చింది. మీ అమ్మాయి కళ్ళు తిరిగి కింద పడిపోయిందని, వెంటనే మీరు రావాలని చెప్పి పెద్దయ్య అనే వ్యక్తి ఫోన్ చేశాడు.
నాకు పెద్దయ్య అని ఒక వా మేల్ వార్డెన్ కాల్ చేశాడు. అమ్మ మీ పాప కళ్ళు తిరిగి పడిపోయింది, వచ్చి తీసుకెళ్ళండి అని. ఆ రోజు పంతొమ్మిదో తేదీ.
సరిగ్గా పన్నెండు ఇరవైకి ఆ టైం కల్లా రాజు నాయక్ గారు రెసిడెన్షియల్ స్కూల్కు వెళ్ళేసరికి రెండు జీబుల నిండా పోలీసులు, అంత గందరగోళంగా ఉంది. రాజు నాయక్ గారు ప్రీతిని అలా చూసి షాక్ అయ్యారు. ఫ్యానుకు వేలాడుతున్న ప్రీతిని చూసి గుండె పగిలేలా ఏడ్చారు రాజు నాయక్ గారు. వెంటనే అక్కడ ఉండే పోలీసులు రాజు నాయక్ గారికి ఏం జరిగిందో చెప్పకుండా ప్రైవేట్ వెహికల్లో ప్రీతి బాడీని కర్నూలు జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే కర్నూలు జనరల్ హాస్పిటల్ ఉండే అసోసియేట్ ప్రొఫెసర్ అయిన ఆర్ శంకర్ గారు ప్రీతి బాడీని దాదాపు మూడు గంటల పాటు పోస్ట్ మార్టం చేశారు. మూడు గంటల పోస్ట్ మార్టం తర్వాత ఆయన ఏమని రిపోర్ట్ ఇచ్చారంటే, ప్రీతి బాడీ ఇంటర్నల్ ఆర్గాన్స్ పై గాయాలున్నాయని, అవి సర్వసాధారణంగా ఏర్పడినవి కావని, ఇంకా ఆమె గర్భాశయం నిండా జెల్లీ లాంటి పదార్థం ఏదో ఉందని, దీని గురించి ఎక్స్పర్ట్ ఒపీనియన్ కావాలని ఆయన రిపోర్ట్ ఇచ్చారు. ప్రీతి శరీరం నుంచి తీసిన శాంపిల్స్ ని government medical hospital Kurnool pathology head అయిన బాలేశ్వరి గారికి ఆ శాంపిల్స్ ని పంపారు. ఆమె కూడా ఈ శాంపిల్స్ ని డీటెయిల్ గా స్టడీ చేసిన తర్వాత ఆ జిగురు అనే పదార్థం మానవ వీర్యం అని, అంటే స్పర్మ్ అని, అది పూర్తిగా డెవలప్ అయిన స్పర్మ్ అని, హెడ్ టైల్ బాడీతో పాటు పూర్తిగా డెవలప్ అయిన మానవ వీర్యం అని రిపోర్ట్ ఇచ్చారు. ప్రీతి చనిపోయిన వారం రోజుల తర్వాత అప్పటి డిస్టిక్ కలెక్టర్ ఈ కేసుపై పూర్తిగా నివేదిక అందించాలని ఎక్స్పర్ట్ కమిటీని వేశారు. ఈ ఎక్స్పర్ట్ కమిటీలో R D O, D E O, gynaecologist, S T S T తరపున ఒకరు, ఇంకొకరు సోషల్ వెల్ఫేర్ తర్వాత ఒకరు, ఇలా ఫైవ్ మెన్ కమిటీని అప్పటి డిస్టిక్ కలెక్టర్ గారు ఫామ్ చేశారు. Thirteen September two thousand seventeen నాడు ఈ ఫైవ్ మెన్ కమిటీ పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దీనిపై డీటెయిల్ రిపోర్ట్ను అప్పటి కలెక్టర్కు అందించింది. ఈ రిపోర్ట్లో ఏమని ఉందంటే, ప్రీతి చనిపోయే ముందు సీరియస్ ఇంటర్ కోర్స్ జరిగిందని, ఇది ఖచ్చితంగా రేప్ అండ్ మర్డర్ అని వాళ్ళు కంక్లూజన్కి వచ్చారు. అప్పటికి ఈ కేసు జరిగి వారం రోజులైనా ఎలాంటి డెవలప్మెంట్ లేకపోవడంతో ప్రజా సంఘాలతో కలిసి ప్రీతి తల్లిదండ్రులు హ్యూమన్ రైట్స్కు కంప్లైంట్ చేశారు. అప్పటికి ఈ కేసు అయ్యి వారం రోజులు అయిన తర్వాత కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్ యొక్క కరస్పాండెంట్ అయిన జనార్దన్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు. కానీ ఈ కేసులో అరెస్ట్ అయిన ఇరవై మూడు రోజులకే వీళ్ళు బెయిల్పై బయటకు వచ్చారు. February six two thousand eighteen ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్న డిఎస్పీ వినోద్ గారు ఆరవ అదనపు సెషన్స్ కోర్టు జడ్జి గారికి ఈ కేసులో డిఎన్ఏ టెస్ట్ చేయడం అవసరం లేదని, ఫోరెన్సిక్ టెస్ట్ చేయాలని మరియు దీనిపై త్రీ మెన్ కమిటీని వేయాలని కోరారు. ఈ త్రీ మెన్ కమిటీలో అనంతపూర్ మెడికల్ కాలేజ్ నుంచి ఇద్దరు మరియు లక్ష్మీనారాయణ అయిన head of the forensic department నుంచి ఒక్కరుగా త్రీ మెన్ కమిటీని వేశారు. త్రీ మెన్ కమిటీ ఎలాంటి శాంపిల్స్ రీపోస్ట్ మార్టం చేపట్టకుండానే అప్పటి ఫోటోగ్రాఫ్స్ రిపోర్ట్తో ఒక రిపోర్ట్ తయారు చేసింది. మేము పూర్తిగా కంక్లూజన్కు రాలేకపోతున్నాము, ఆమెపై రేప్ అండ్ మర్డర్ జరిగింది. ఆ తర్వాత ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేస్తున్న డిఎస్పీ గారు వారిపై ఉన్న ఛార్జెస్, ఎవరైతే నిందితులపై ఉన్న ఛార్జెస్ తీసేసి ప్రీతి తనకు తానే ఉరేసుకొని చనిపోయిందని కోర్టులో రిపోర్ట్ సబ్మిట్ చేశారు. పార్వతీ గారికి మెల్లమెల్లగా న్యాయం జరుగుతుందనే హోప్ పోయింది. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అయిన పార్వతీ గారు అప్పటి నుంచి ఎంతగానో ప్రయత్నించారు ప్రీతికి న్యాయం జరగాలని. రెండు వేల ఇరవైలో ఫిబ్రవరిలో పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయ్యి కర్నూలు పరిధిలో ఉన్న ఈ కేసుని నేషనల్ వైడ్గా హైలైట్ చేశారు.
వాళ్ళని వెనకేసుకొస్తారు వాళ్ళు. పోలీసులు ఏం చేస్తున్నారు అక్కడ? పోలీసు పోలీసులకి బిడ్డలు ఉండరా? ఆడబిడ్డలు ఉండరా? పోలీసులకి, రాజకీయ నాయకులకి ఆడబిడ్డలు ఉండరా? చేసిన ఆ బిడ్డని చంపేసిన వెధవలకి ఆడబిడ్డలు లేరా?
ప్రీతి తల్లిదండ్రులను కలిసి మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అప్పట్లోనే దాదాపు రెండున్నర లక్షల మందితో పవన్ కళ్యాణ్ గారు ఒక భారీ బహిరంగ సభ పెట్టి ప్రీతి కేసును సిబిఐకి అప్పగించాలని అప్పటి గవర్నమెంట్ అయిన వైఎస్ఆర్సీపీకి డెడ్లైన్ విధించారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదకొండున అప్పటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జీవో విడుదల చేస్తూ ఈ కేసును సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పింది. వెంటనే తల్లిదండ్రులు ప్రజా సంఘాలతో కలిసి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆ జీవో ఎందుకు పనికిరాదని, సరిగ్గా పేపర్ వర్క్ లేదని, మేము ఈ కేసుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేమని చెప్పేశారు. కేసు జరిగి దాదాపు ఏడు సంవత్సరాలు తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఓడిపోయి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. అందరూ అనుకున్నారు ప్రీతికి ఎలాగైనా న్యాయం జరుగుతుందని. కానీ హైకోర్టు బెంచ్ మీద వెళ్ళిన ఈ కేసు తిరిగి కేసు సిబిఐ హ్యాండిల్ చేసేంత కేసు కాదని, తగినన్ని వనరులు లేవని, మేము ఇతరత్ర సున్నిత కేసుల మీద ఉన్నామని చెప్పి అప్పటి సిబిఐ ఎస్పీ అయిన రఘురామ్ రాజన్ గారు పిటిషన్ వేశారు. ఇప్పుడు ఈ సుగాలి ప్రీతి కేసు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఒక కుదుపు కుదిపేస్తుంది. కూటమి గవర్నమెంట్ వచ్చి దాదాపు పదిహేను నెలలైనా ఈ కేసులో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. మూడు సార్లు గవర్నమెంట్ చేంజ్ అయింది. ఒకప్పుడు ఈ కేసు జరిగినప్పుడు టీడీపీ అధికారంలో ఉండగా ఆ తర్వాత వైసీపీ, తర్వాత కూటమి అధికారంలోకి వచ్చింది. ఒక అయేషా మీరా, ఒక సుగాలి ప్రీతి, ఒక ధర్మస్థల సౌజన్య, ఇలాంటి కేసులు న్యాయస్థానాల ముందు ప్రశ్నలుగాను కేస్ స్టడీగా మాత్రమే మిగిలిపోతున్నాయి.